Hi friends, hello everyone. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే మనం కిచెన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో చూపిస్తాను, అలాగే నేను ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో చూపిస్తాను. So let's get into the video. So first ఇది వచ్చేసి ఏం పెట్టుకున్నానో చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ దాంట్లో వచ్చేసి నేను మినప్పప్పు పెట్టుకున్నాను, దోశలకు పెట్టుకుంటారు కదా అది. సో ఇది కిందికి పెట్టేస్తే దీంట్లో ఏముందో చూపిస్తాను. సో దీంట్లోకి వచ్చేస్తే కొన్ని బిస్కెట్స్ పెట్టాను ఎమర్జెన్సీ కోసం. సో ఫస్ట్ ర్యాక్, ఈ ఫస్ట్ బాక్సెస్ టూ చూసుకున్నాము. ఇప్పుడు సెకండ్ బాక్స్ వచ్చేసి చూడండి ఇప్పుడు మీరే. సో దీంట్లోకి వచ్చేస్తే ఎర్రపప్పు అంటే మసూర్ దాల్, ఫేవరెట్ నాకు చాలా. So third one third box వచ్చేసి ఏంటి అంటే చూడండి మీరే. సో దీంట్లో నేను చక్కెర పెట్టుకున్నాను. సో దీంట్లో వచ్చేసి ఏంటి అంటే సో ఈ బాక్స్లో వచ్చేసి నేను పల్లీలు పెట్టాను, కవర్లో పెట్టి పెట్టాను. సో దీంట్లోకి వచ్చేస్తే మనకు సో దీంట్లో కూడా చక్కెర ఉంది. ఈ ఈ మెజరింగ్ కప్ ఎందుకు పెట్టానంటే కేక్స్ కానీ సిరప్స్ కానీ ఏమన్నా చేసినప్పుడు కరెక్ట్గా కొలత ఉంటుంది కాబట్టి మెజరింగ్ కప్ పెట్టాను. So last and the last big box అన్నమాట. చూడండి దీంట్లో ఏముందో. సో ఇదైతే చాలా అంటే చాలా పెద్దగా ఉంది, లాస్ట్ బాక్స్ ఇదే సెట్లో. సో దీంట్లోకి వచ్చేస్తే పప్పు ఉందండి. నేను ఇక్కడికి వచ్చేసి టూ త్రీ ఫోర్ కిలోస్ తెచ్చుకుంటాను, ఎందుకంటే మాది జాయింట్ ఫ్యామిలీ, ఎక్కువగా ఉడుకుతూ ఉంటుంది పప్పు ఇంట్లో. సో the first rack అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ర్యాక్లో ఏమున్నాయో చూద్దాము. సో ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ రైట్ సైడ్లో కప్స్ అండి, టీ కప్స్, కాఫీ కప్స్ ఉన్నాయి. అంటే చాలా వాష్ చేసేటివి ఉన్నాయి అన్నమాట. అవి వాష్ బేసిన్లో ఉన్నాయి, వాష్ చేసేటివి ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చేసి ఒక ఫైవ్ ఉన్నాయండి, నేను తర్వాత చూపిస్తాను దాన్ని. సో ఇంకొకటి వచ్చేసి పెద్దది ప్లాస్టిక్ కప్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో బోన్విటా అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హనీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి రోల్. స్టిక్ ఎక్కడుంది రోల్ది?
తెలియదు.
ఓకే అండి, ఇది స్టిక్ పిల్లలు ఏడ పాడేశారో తెలియదు. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఏముందో చూద్దాము. యాక్చువల్గా దీంట్లో అయితే ఏం లేదండి, ఖాళీగా ఉంది. ఇది వచ్చేసి మెజరింగ్ కప్ అండి. ఇది దీనికి ఇక్కడ స్టిక్ లాంటిది వచ్చింది పట్టుకోవడానికి, ఇది విరిగిపోయింది. సో కరెక్ట్ వన్ కప్ ఇది.
సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఏముందో చూద్దాము. దీంట్లో వచ్చేసి సాబ్దానా ఉందండి. సో దీంట్లో వచ్చేసి ఏముందో చూద్దాము. సో దీంట్లో వచ్చేసి ఇలైచి, దాల్చిన చెక్క, లవంగ, ఇదన్నీ గరం మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొన్ని ఆయుర్వేదిక్స్ పొళ్ళు ఉన్నాయండి, తర్వాత చూపిస్తాను. ఆయుర్వేదిక్ పొళ్ళు ఉన్నాయి. ఈ బాక్స్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ దేనికి వస్తాయో చూపిస్తాను లాస్ట్కి, ఏం యూజ్ ఉంటాయో ఆయుర్వేదిక్ పొడిలు, పౌడర్స్. అండ్ నెక్స్ట్ ఈ బాక్స్లో ఏముందో చూద్దాము. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి ధనియాల పొడి అండి. ధనియాలు వేయించుకొని పొడి చేసుకున్నటువంటి పొడి రోస్ట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ లాస్ట్ దాంట్లో ఏముందో చూద్దాము. సో దీంట్లో వచ్చేసి కొబ్బరి వేయించుకున్నటువంటి పొడి అండి. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి దాల్చిన చెక్క, లవంగాలు ఉన్నాయండి. వచ్చేసి బెల్లం ఉందండి. లెంతీగా అయిపోతుంది అనేసి నేను చూయిద్ద చూపించడం లేదు. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఏంటో చూద్దాము. సో దీంట్లో వచ్చేసి జీలకర్ర ఉందండి. సో దీంట్లో వచ్చేసి కలోంజీ సీడ్స్ అంటే బ్లాక్ సీడ్స్ కలోంజీ. నేను ఒక వీడియో పెట్టాను మీకు హనీ అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను దగ్గరికి ఎందుకు పెట్టుకున్నానంటే త్వరగా గుర్తుకొస్తుందనేసి కలోంజీ అండ్ హనీది నేను ఒక వీడియో కూడా పెట్టే పెట్టాను నేను మీకు. సో సెకండ్ ర్యాక్ అయితే అయిపోయింది. ఇప్పుడు థర్డ్ ర్యాక్లోకి వద్దాం. చూడండి ఇప్పుడు ఏమేమి ఉన్నాయో థర్డ్ ర్యాక్లో. సో ఫస్ట్ మనవి టూ ర్యాక్స్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి. ఇంకా థర్డ్ ర్యాక్లోకి వద్దాం పదండి. సో దీంట్లో వచ్చేసి కొన్ని ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, మనము దే తాలింపులకి వేసుకుంటాం కదా, ఎండుమిరపకాయలు ఉన్నాయి దీంట్లో. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసి కొన్ని బిర్యానీ ఆకులు, అనాస పువ్వులు, అవి బిర్యానీకి సంబంధించినవి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసి సొంటి మిరియాలు. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి లైమ్ పికిల్ అంటే నిమ్మకాయ పికిల్. ఇది వచ్చేసి ఇది ఖాళీ డబ్బా అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి శనగపప్పు. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొన్ని పౌడర్స్ ఉన్నాయండి. అంటే చికెన్ మసాలా, మటన్ మసాలా, అవి పౌడర్స్ ఉన్నాయి గ్రీన్ కలర్ బాక్స్లో పౌడర్ అవన్నీ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి కల్లుప్పు అంటారు కదా, దొడ్డుప్పు. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి కారం. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి సాల్ట్, సన్ అంటే సన్నుప్పు. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి టీ పౌడర్. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కాఫీ పౌడర్ కుల్లది, వేరే అంటే బ్రాండ్స్ ఉంటాయి కదా కంపెనీస్, అవి కాకుండా కుల్లది తెచ్చుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో షుగర్. అండ్ నెక్స్ట్ దొడ్డ ఆవాలు ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ సన్న ఆవాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ జీలకర్ర. అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వచ్చేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. కారం వచ్చేసి గిర్నీ దగ్గరికి పంపుతాము. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. అండ్ ఇది స్నాక్స్ బాక్స్ లాంటిదండి. అండ్ నెక్స్ట్ ఇది మనలో ఒక సబ్స్క్రైబర్ పంపించినటువంటి గిఫ్ట్ అన్నమాట. సో చా టూ వచ్చాయి. ఒకటి నేను కొన్ని కర్రీ లీవ్స్ పెట్టి పెట్టాను, సెట్ ఉంది, నేను లాస్ట్కి మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసి కారం ఉందండి, five five K Gs. And next ఇందులో వచ్చేసి పిండి, అంటే జొన్న, సారీ ఇది గోధుమ పిండి అండి. అంటే ఇది కూడా గిర్నీ దగ్గర గోధుమలు తెచ్చి మేము గిర్నీ దగ్గర వేయించినటువంటిది, న్యాచురల్. అండ్ ఇక్కడికి వచ్చేసి హాట్ బాక్స్, అంటే చపాతీస్ రోటీస్ పెట్టుకోవడానికి. సో మనకు ఈ షెల్ఫ్ మొత్తం అయితే పూర్తిగా అయిపోయింది. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఆయిల్ పెట్టడం మర్చిపోయాను, అది స్టవ్ మీద ఉంది కాబట్టి కొంచెం మర్చిపోయాను. సో ఆయిల్ అండ్ ఈ షెల్ఫ్ పక్కనే మనకు ఇక్కడ కొన్ని స్పేస్ వస్తుంది, అంటే స్పేస్ వస్తుంది అండ్ వాల్ అలాగానే ఉంటుంది. సో అక్కడ మేము కొన్ని ఇక్కడ స్టాండ్ పెట్టామన్నమాట. అప్పుడు స్పూన్స్ కోసం స్టాండ్ పెట్టింటే ఆ స్టాండ్ తీసేసి ఇక్కడ మళ్ళీ మేము ఇలాంటి ప్యాన్స్ పెట్టుకున్నాము. ఒకటి నాన్ స్టిక్ ప్యాన్, ఇంకొకటి వచ్చేసి స్టిక్ ప్యాన్, అంటే రోటీస్ చేసుకోవడానికి ఒకటి, అండ్ నెక్స్ట్ దోశలు వేసుకోవడానికి ఒకటి, non stick and sticky pan. And ఈ నాన్ స్టిక్కీ ప్యాన్ మీద మనము పరాటాస్ కూడా చేసుకోవచ్చండి. అండ్ ఇది ఫస్ట్ షెల్ఫ్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ షెల్ఫ్కి వచ్చేస్తే ఇక్కడ ఇడ్లీ పాత్ర ఇడ్లీ పాత్ర ఉంది. కొన్ని టిఫిన్స్ ఉన్నాయన్నమాట, కొన్ని టిఫిన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడికి వచ్చేసి కొన్ని బౌల్స్ ఉన్నాయండి, స్టీల్ బౌల్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ డిషెస్ ఉన్నాయి, టీకి పెట్టుకోవడానికి, టీ అండ్ కాఫీకి పెట్టుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో కొన్నానండి, Milton cool water bottle. So చిన్న సైజులో ఉంటుంది, పిల్లలకు బాగుంటుంది అనేసి cool bottle, Milton cool bottle. ఇది లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి.
ఇప్పుడు మనకు ఫైనల్గా ఒక టూ షెల్ఫ్స్ అయిపోయినాయి. థర్డ్ షెల్ఫ్స్కి వద్దాం రండి. సో థర్డ్ షెల్ఫ్స్కి వచ్చేస్తే మనకు ఇక్కడ బకెట్ లాంటిది, చిన్న బకెట్ లాంటిది ఉంటుంది. దీంట్లో వచ్చేసి బొంబాయి రవ్వ అంటారు కదండి, అది సూజీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక స్నాక్స్ కోసం పెట్టుకున్నాను ఈ బాక్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో దారాలు ఉన్నాయన్నమాట. అంటే మిరపకాయలు పెరుగులో నానబెట్టి మనం ఫ్రై చేసుకోవడానికి. అది నేను రెసిపీ ఒకసారి మీ దగ్గర చెప్తాను. సో అవి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి రైస్ ఫ్లోర్ పెడతాను. కొంచెం అయిపోయింది, దాంట్లో స్పెషల్ రెసిపీ కోసం పెడుతూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక గ్లాస్ అండి, బిగ్ సాంబార్ పోసుకోవడానికి అలా బాగుంటుందనేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని, ఇది నేను ఒక చైనా బజార్ అని ఉంటుందండి, అక్కడ నేను ఇది కొన్నాను ఒక. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అక్కడ కొన్నాను అన్నమాట. ఇది నాకు ట్వంటీ రూపీస్కి వచ్చింది, చిన్నది పెరుగు వేసుకోవడానికి వస్తుంది అనేసి. అండ్ నెక్స్ట్ ఒక చిన్న టీ కప్. మేము యాక్చువల్గా స్టీల్వి వాడమండి, గ్లాస్ వేరే వాడతాము, నేను చూపించాను కదా అది. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఇది చెంబు లాంటిది. అండ్ టిఫిన్ బాక్స్ అండ్ చిన్న జార్, గ్రైండర్ జార్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ బకెట్స్లో ఏముందో చూద్దాము. ఈ బకెట్స్లో నేను ఆయిల్ ప్యాకెట్స్ పెడుతూ ఉంటాను. మేము వచ్చేసి sunflower oil, Freedent refine sunflower oil వాడతాము. ఆయిల్ ప్యాకెట్స్ పెడుతూ ఉంటాము. అండ్ ఈ లాస్ట్ వచ్చేసి ఇంకా దీంట్లో ఖాళీగా ఉంది. దీంట్లో మేము జొన్న పిండి పెట్టుకుంటాము, దాంట్లోనేమో గోధుమ పిండి పెట్టుకుంటాము. అండ్ సెల్ఫ్స్ అయితే ఇలా ఓన్లీ టూ ఆర్గనైజ్ చేసుకున్నాను. పార్ ఆఫ్ హో గయా హై. సో ఇక్కడ చిన్న డెక్స్ లాంటిది ఉంది. సో ఇక్కడ మేము కొన్ని ప్యాన్స్ పెట్టుకున్నాము, అంటే కర్రీస్ చేసుకుంటాం కదా ప్యాన్స్. కింద వచ్చేసి కొన్ని ప్లాస్టిక్స్ ఐటమ్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి దాంట్లో. ఇది వచ్చేసి ఇంకా స్టాండ్, I mean ఇక్కడ plates, steel plates, glasses, next spoons అవి పెట్టుకుంటాము. సో ఇక్కడికి వచ్చేసి స్టవ్ ఇది. సో అక్కడ నేను పైన రైస్ పెట్టాను. సో ఇక్కడికి వచ్చేసి మొత్తం సింక్. యాక్చువల్గా మేము ఇక్కడ అక్కడ చపాతీ కనిపిస్తుంది కదా, నైట్ టైం మేము చపాతీస్ వేసుకుంటాము. అండ్ నెక్స్ట్ ఈ స్టవ్ కిందనే ఒక కొంచెం ర్యాక్ లాంటిది వచ్చింది. అక్కడ మేము కొన్ని స్టీల్ బగోనీస్ అలా పెట్టుకుంటాము, సిల్వర్ బగోనీస్ పెట్టుకుంటాము.
సో ఇక్కడికి వచ్చేసి నేను చెప్పాను కదా, ఒక సబ్స్క్రైబర్ మనకు గిఫ్ట్ చేశారు నా బర్త్డే రోజు. సో ఇవి వచ్చేసి ఇలా ఉన్నాయి. దీంట్లో వాళ్ళు స్వీట్స్ పెట్టి ఇచ్చారు, స్వీట్స్ పెట్టి ఇచ్చారు. అంటే మోతీచూర్ లడ్డు అంటాం కదా, ఆ మోతీచూర్ లడ్డు స్వీట్స్ పెట్టి ఇచ్చారు. ఇలా ఉంది, కింద ఇలా ఉంది. నెక్స్ట్ పెద్ద డిష్ వచ్చింది కింద ఇక్కడ. సో అవి కింద పెట్టేస్తే మనకు ఇలా డిష్ వస్తుంది. నెక్స్ట్ ఇవి వస్తాయి. కిందనేమో స్క్వేర్ షేప్ లాంటిది పెద్దది. నేను ఎందుకు పెట్టుకున్నానంటే ఏమన్నా డెకరేట్ చేసుకోవడానికి వస్తాయనేసి పెట్టుకున్నాను. సో ఫ్రెండ్స్, నేను మిక్సింగ్ బౌల్స్ అవన్నీ చెప్పాను కదా, అవి నేను ఒక కబోర్డ్లో పెట్టి పెడతాను. సో ఫస్ట్ ఇక్కడ ప్లేట్స్ అండ్ చిన్నవి కూల్ డ్రింక్ గ్లాసెస్ అండ్ ఇక్కడికి వచ్చేసి సర్వ్ చేసుకోవడానికి ఒక హార్డ్ హార్డ్ కుక్కర్ లాంటిది వచ్చింది. అండ్ నెక్స్ట్ టీ కప్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ గ్లాసెస్ అండ్ చిన్న బౌల్స్, సర్వింగ్ బౌల్స్ అండ్ పెద్ద మిక్సింగ్ బౌల్, పెద్ద సర్వింగ్ బౌల్ అండ్ చిన్న సర్వింగ్ బౌల్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి స్టీల్, మొత్తం స్టీల్. మీకు చెప్పాను కదా నేను కప్స్ అనేసి, ఎక్కువగా కప్స్ వాడుతూ ఉంటారు ఇంట్లో. సో ఇది కప్ ఒకటి, కప్స్ డజన్ ఉన్నాయి కప్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ టీ కూల్ డ్రింక్స్ కోసము గ్లాసెస్ ఉంటాయి కదా అవి. సో మొత్తానికి ఇదన్నమాట. సో నేను చెప్పాను కదండి అవి సబ్స్క్రైబర్ పంపించినటువంటి గిఫ్ట్ అని. సో పంపించినప్పుడు I'm very very happy అన్నమాట. సో అట్రాక్టివ్ అండ్ బ్యూటిఫుల్ అలా అనిపించాయి నాకు. సో ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe to my channel. ఇంకొకటి చూపిస్తానండి, రండి ఒకటి. సో నేను ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే ఇక్కడ మనం టర్మరిక్ బాక్స్ సపరేట్గా ఎందుకు పెడతామంటే, మన పాతకాలంలో పెద్దలు అనేవారంట, ఒక అన్ని ఉప్పు అండ్ పసుపు దగ్గరికి పడితే ఇంట్లో గొడవలు అవుతాయని చెప్పేవారు. సో మేము అదే వేలో ఫాలో అవుతున్నాము. సో నేను అందుకు సపరేట్గా పెట్టాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Affu's kitchen and tips. Bye.